అవును, ప్రజెంట్ జనరేషన్ చాలామంది మానసిక ఒత్తిళ్ళు, హార్ట్ అటాక్తో చిన్న ఏజ్లోనే చనిపోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మీకు తెలుసా? దీనికి అసలైన కారణం ఎవరో తెలుసా? ఇంకొక పచ్చి నిజం మీకు ఇంకోటి తెలుసు చెప్పేదా నేను. వచ్చే జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్ ఎక్కువ శాతం, చాలా చాలా ఎక్కువ శాతం హార్ట్ అటాక్స్ వచ్చే సూచనలు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. వీటన్నిటికీ మూలం ఎవరో తెలుసా? మూల బీజం ఎవరో తెలుసా? మీ తల్లిదండ్రులే. అవును, నిజంగా నిజాయితీగా మాట్లాడుతున్నాను, వినండి. ఇంతకుముందు పిల్లల్ని కష్టం తెలిసేలా పెంచేవాళ్ళు. ఇప్పుడు అరటిపండు చేతికి ఒలిచి ఇస్తున్నారు. తల్లిదండ్రులు కొట్టమని నేను చెప్పట్లేదు, కష్టం తెలిసేలా పెంచండి, బాధ్యతలు తెలిసేలా పెంచండి అని నేను చెప్తున్నాను. ఈరోజు ఏ కష్టం వాళ్ళకి తెలియదు, అరటిపండు ఒలిచినట్టు చేతిలో పెడుతున్నారు. ఏదన్నా తప్పు చేస్తే కనీసం మందలించటం లేదు. పోనీ గురువైనా మందలిచ్చో అలా చెయ్యి వేశాడనుకో, గురువైనా ఏం మూర్ఖుడు కాదు, ఏదో తప్పు చేస్తేనే చెయ్యి వేస్తాడు లేదా మందలిస్తాడు. గురువు కూడా చెయ్యి వేస్తే మా కొడుకును కొడతావా, మా వాడిని అది చేస్తావు ఇది చేస్తావా అని గురువునే కొట్టేస్తున్నారు. మరి మొక్క యొంగనిది మాన యొంగున అనేసి టఫ్గా ఎలా తయారవుతారు రేపు? సరే, ట్వంటీ ఇయర్స్ మీరు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టి పెంచారు, ఓకే. రేపొద్దున డెబ్బై ఏళ్ళు వాడికి వాడే బతకాలి కదా, జాబ్ ట్రై చేసుకోవాలా, జాబ్లో ఫెయిల్ అయ్యాడు, మానసిక ఒత్తిడి. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ అనేది చిన్నప్పటి నుంచే మన సినిమాలో చాలామంది చూస్తుంటాం, ఎదవలు, అల్లరోళ్ళు, పోరంబోకు బ్యాచ్ వాళ్ళందరూ ఉన్నట్టుండి సడన్గా హీరోలు అయిపోతారు. ఎందుకు? వాళ్ళకి ఏంటంటే ఎంత తిట్టినా ఎంత కొట్టినా ఏం చేసినా వాళ్ళు తెలియకుండా వాళ్ళకి మెంటల్గా ఏవి తలకు పట్టవు, మెంటల్గా వాళ్ళు తెలియకుండా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. ఎవరేమైనా సరే నా డెస్టినీ అది, అన్నీ ఎదుర్కొని ముందుకెళ్ళగలిగే మానసిక శక్తి వాళ్ళకు ఉంటుంది. అది మన పిల్లల్లో ఇప్పుడు చాలామంది చాలామంది ఐటీలు, సాఫ్ట్వేర్లు, ఇంకో కంపెనీలు ఇంకో కంపెనీలు చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళకి మానసిక ఒత్తిడులు, టెన్షన్లు, స్ట్రెస్లు ఏంటంటే చిన్నప్పటి నుంచి టఫ్గా పెంచడం, వాళ్ళకి కష్టం తెలియకుండా పెంచ పెంచడం కష్టం తెలియకుండా పెంచడం వల్ల సడన్గా వాళ్ళకి ఒక జాబ్లో ఫెయిల్ అయ్యారు, ఇంటర్లో ఫెయిల్ అయ్యారు, అది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక సముద్రాన్ని ఈదిన వాడికి పిల్లకాలు ఈదడం పెద్ద విషయం కాదు, అంటే ఒడిదుడుకుల్లో. అలాంటిది సడన్గా చిన్న ప్రాబ్లం వస్తే వాళ్ళకి పెద్దగా ఒక సముద్రం ఈదినంత పెద్ద ప్రాబ్లం బ్రెయిన్ మీద బర్డన్ పడిపోతుంది. మనిషి అన్నాక కష్టాలు తప్పవు. నువ్వు ఇరవై ఏళ్ళు పెంచి వదిలేస్తావు, డెబ్బై ఏళ్ళు నువ్వే బనీను కడ్రాయలు కొనిస్తావా? లేదు కదా. వాళ్ళకి వాళ్ళు కష్టపడి వాళ్ళ సంసార బాధ్యతలు తీసుకోవాలి, లైఫ్లో హర్డిల్స్ చూసుకోవాలి, ఫెయిల్యూర్స్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. మరి ఇవన్నీ ఎదుర్కోగలిగే మానసిక శక్తి చిన్నప్పటి నుంచి ఇవ్వకపోతే వాళ్ళకి సడన్గా ఎలా వస్తుంది? అప్పుడు చిన్నగా ఫెయిల్ అయినా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. చిన్నగా ఊ అన్నా అలిగేస్తున్నారు. ఎందుకు?
మెంటల్ మానసిక శక్తి ఎవరికీ లేదు. అదేమైపోతుందో తెలియకుండా చిన్నగా ఏదో సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడు, లేదా ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడు, లేదా భార్యాభర్తల మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి. వీటిని ఎదుర్కోగలిగే మానసిక శక్తి లేదు. ఎందుకంటే పేరెంట్స్ ఇవ్వట్లేదు, అన్నీ ఈజీగా వచ్చేసాయి కాబట్టి ఎదుర్కొనే శక్తి వాళ్ళకి లేదు. సడన్గా ఏమైపోతుంది? అందుకే మ్యారేజెస్ చిన్న ఆర్గ్యుమెంట్స్లోనే విడిపోతున్నారు. చిన్నగా ఏదైనా ఒత్తిడి వస్తే బ్రెయిన్ మీద, హార్ట్ మీద పడి హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Am I right or not? శత్రువులు మీ తల్లిదండ్రులే. జుజ్జు బుజ్జి నజ్జి వీళ్ళంతా ఈ బ్యాచ్ అందరూ మానసిక ఒత్తిడులు, హార్ట్ ప్రాబ్లమ్స్, స్ట్రెస్ ప్రాబ్లమ్స్తో ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ సఫర్ అవుతారు. ప్రకృతి అనే ఒక తల్లి ఉంది, నేచర్ అనే ఒక తల్లి ఉంది. ఒక చిన్న చెట్టు ఉంటుంది వీధిలో, మీరు చూడండి, ఒక చిన్న వేప చెట్టు ఏదో చెట్టు ఉంటుంది వీధిలో. అది అస్సలు భయంకరంగా తుఫాన్ వచ్చేసి ఉంటుంది, భయంకరంగా వీధురుగాలు వచ్చేసి ఉంటాయి, భయంకరంగా ప్రవాహాలు పొంగిపోతుంటాయి, వారం రోజులు పొంగిపోతుంటాయి. ఆ చెట్టు మునిగిపోయి ఉంటుంది. వారం రోజుల తర్వాత ఇల్లులు కొట్టుకుపోయి ఉంటాయి, అక్కడున్న ప్రదేశాలు కొట్టుకుపోయి ఉంటాయి. కానీ వారం రోజుల తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యేసరికి ఆ చెట్టు అలాగే నిలబడి ఉంటుంది. అంటే చెట్టుకి ప్రకృతి ఏం నేర్పించిందంటే, వర్షం రాని, తుఫాన్ వచ్చి నిన్ను ముంచేయని, వీదురుగాలు రాని, అన్నీ కొట్టుకుపోని, నీ ఆకులన్నీ రాలిపోని, అలాగే నిలబడు, మళ్ళీ చిగురిస్తావు. ఇది కదా పేరెంట్స్ నేర్పించాల్సింది పిల్లలకి. అదే చెట్టుని చుచ్చు బుచ్చు చచ్చి చచ్చి నాన్న ఈ బ్యాచ్లన్నీ చెప్తున్నాను. ఈ గారాబం పెంచే బ్యాచ్లందరూ రేపొద్దున ఏదన్నా వాళ్ళకు చిన్న దెబ్బ తగిలినా తట్టుకునే మానసిక శక్తి ఉండదు. డిప్రెస్కి గురైపోతారు, స్ట్రెస్కి గురైపోతారు. దాని నుంచి హార్ట్కి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హార్ట్ మీద స్ట్రోక్ పడిపోతుంది. ఈరోజు ముప్పై ఏళ్ళకే చస్తున్నారంటే తల్లిదండ్రులే చంపేస్తున్నారు వాళ్ళని. ఈరోజు సమాజం భ్రష్టు పట్టిపోవడానికి బీజం ఎక్కడా? తల్లిదండ్రులు పెంచే పెంపకం. టఫ్గా పెంచాలంటే కొట్టి తన్ని కాదు. రేపు పొద్దున ఈ రఫ్ అండ్ టఫ్గా పెరిగిన వాళ్ళందరికీ హార్ట్ ప్రాబ్లం కదా, వందేళ్ళు బతికేస్తున్నారు బిందాస్గా. ఈ చుచ్చు బుచ్చు బ్యాచ్ అంతా మానసిక ఒత్తిళ్లు, స్ట్రెస్లు, డిప్రెషన్లు, యాంగ్జైటీలు, హార్ట్ ప్రాబ్లమ్స్ వీళ్ళకే వస్తున్నాయి. అరో ఈ రఫ్ అండ్ టఫ్గా పెరిగిన వాళ్ళకి రావట్లేదు. ఎందుకంటే ప్రతి దానికి వాళ్ళు డిప్రెస్ అయిపోతారు. మనిషి అనగా డెబ్బై ఏళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాడు బతకాలి, సంసారం నడిపించాలి, పిల్లలు పిల్లల్ని నడిపించాలి, ఫైనాన్షియల్ టెన్షన్స్ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇంకొకటి ఉంటాయి, ఇంకొకటి ఉంటాయి. ఇవన్నీ ఎదుర్కోగలిగే మానసిక శక్తి గోరంతా కూడా వాళ్ళకి లేకుండా మీరే చేసేస్తున్నారు. ఈ గారం బ్యాచ్ అంతా నేను రాసి పెట్టుకోండి, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. ఈ గారాబం చుచ్చు బుచ్చు బ్యాచ్ అంతా ఫ్యూచర్లో మీ కళ్ళ ముందే మీరు గమనించవచ్చు. చిన్నగా ఊ అన్నా వాళ్ళు తట్టుకోలేరు. ఏదన్నా ఫెయిల్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఏదన్నా జాబ్ రాలేదంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అది తెలియకుండా లోపల హార్ట్ మీద దెబ్బ పడిపోతుంది, దెబ్బ పడిపోయి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
మ్, చెట్టు ప్రకృతి ప- చెట్టుకి ఏం నేర్పించింది? జంతువులకి ప- వాళ్ళ అనిమల్ నేర్ నేర్పిస్తుంది. సొంత సొంత గద్దనే పైన ఎక్కడో ఉండి ఆ గద్దని తోసేస్తుంది, బిడ్డ గద్దని. అది పడి లేచి లేచి పడి లేచి పరమేశ్వరుడు ఆ, విఘ్నేశ్వరుడికి తల తీసేశాడు. కానీ విఘ్నేశ్వరుడు తల ఆ, బ- జీ అంత టఫ్ లైఫ్ ఇచ్చాడు విఘ్నేశ్వరుడు. కానీ ఎందుకు పాదాలకు నమస్కరిస్తారు? ఎంత డిసిప్లైన్గా ఎంత టఫ్గా పేరెంట్స్ ఉంటే అప్పుడే పేరెంట్స్ని తల్లిదండ్రులు గౌరవిస్తారు. గారాబంగా పెంచితే అదే కాళ్ళతో మిమ్మల్ని తంతారు, గుర్తుపెట్టుకోండి. ఇరవై ఏళ్ల ఏజ్ చ- డిసిప్లిన్ నేర్చుకోవాలి, టఫ్ నేర్చుకోవాలి, భయం భక్తి నేర్చుకోవాలి, కష్టం తెలియాలి, రాటు తేలాలి మనిషి. ఆ ఇరవై ఏళ్ల సమయమే మనిషి రాటు తేలి ఉక్కులాగా తయారయ్యే ఏజు.